నా పేరు ముసలయ్య. ఈ పొలం మాదే. నా భార్య పేరు మీద అసైన్మెంట్ ల్యాండ్. అయితే నా కూతురు పెళ్ళప్పుడు కొంత డబ్బులు తక్కువ అయ్యి సాయిబాబాకి దగ్గర ఆయకం పెట్టి ఒక 3 లక్షలు తెచ్చుకున్నాను,
ఆయిల్ లీక్ అయిందా?
వడ్డీ కింద పంట చేసుకునేటట్టు. ఆ విధంగా ఆయనకి ఇచ్చాను.
బాగపోతుందా?
నేను రిటైర్మెంట్ అయిన తర్వాత తిరిగి ఆ 3 లక్షలు తీసుకుపోయి ఇవ్వటానికి పోయాను సాయిబాబా దగ్గరికి.
సరే, ఇప్పుడు నువ్వైతే ఇప్పుడు కిక్కు కొట్టావా? స్టార్ట్ అయిందా? మరి ఇంకే కానీ వచ్చినా చూద్దాం.
పోతే అప్పుడు ఆయన అంటాడు, నువ్వు అమ్మావు కాబట్టి అమ్మావు, ఆయకం కాదు అన్నాడు.
నేను మారుస్తా ఇంకా నువ్వు స్టోరీలో నువ్వు వెళ్ళరా, బండి స్టార్ట్ అయిందిగా.
అదేంటి ఇది?
నువ్వేం జాగ్రత్తగా
నేను అప్పటికి చెప్పా, బాబు నువ్వు అత్యాశగా పోతున్నావు, ఎవడు సలహా ఇచ్చాడో కానీ వాస్తవంగా ఇది అసైన్మెంట్ భూమి, ఇది నువ్వు కొనకూడదు, నేను అమ్మకూడదు, రెండూ చెల్లవు, నువ్వు ఎక్కువ ఆశలకు పోకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే నాకు తర్వాత తెలిసింది ఏంటంటే, నా పక్క పొలం చేసే అతను ఈ సముద్రాల మల్లయ్య వగైరాలు వాళ్ళు ఈ భూమి మీద కన్నేసి నేను ఆయక పెట్టిన సాయిబాబాతోని కుమ్మక్కయ్యి ఈ నేను అమ్మినట్టుగా ఒక దొంగ కాగితం సృష్టించారు. ఏమని? కాగితంలో ఏముంది? ఏటూరు నాగారం నుంచి తెచ్చిన 100 రూపాయల స్టాంపు 1996. నేను డబ్బులు మా మీద ట్రాన్సాక్షన్ జరిగింది 2005లో నా కూతురు పెళ్లి విషయంలో. కానీ పాత స్టాంపు 1996 నాటిది పట్టుకొచ్చేసి అందులో అయ్యాలనే నా భార్య సాయిబాబా భార్యకి అమ్మినట్టుగా దొంగ కాగితం సృష్టించి అది చూపించారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అన్నాను. సరే, నేను అడ్వకేట్ సలహా అడిగితే కోర్టులో కేసు వేయాలన్నాడు. కోర్టులో వాళ్ళు అదే దొంగ కాగితాన్ని వేశారు. నేను కూడా కోర్టులో నాకున్నటువంటి నా భార్య పేరు అసైన్మెంట్ పట్టా కాగితం, పాస్ పుస్తక, రైతు వారి పాస్ పుస్తకాలు, రైతు కోఆపరేటివ్ సొసైటీ పాస్బుక్కు, సిట్టు రకం బిల్లు, పహణీ నకళ్ళు, ఈ కరెంటు బిల్లు మోటార్ ఉంది కరెంట్, ఇవన్నీ కూడా నేను కోర్టు సబ్మిట్ చేశాను. కోర్టు వారు నా డిగ్రీ ఇచ్చారు నాకు అనుకూలంగా. ఇది ఏంటి, పర్పెక్చువల్ ఇంజెక్షన్ విత్ డిగ్రీ అని చెప్పేసి నాకు అనుకూలంగా చిటికెన కనకమ్మ పేరు మీద, నా భార్య పేరు మీద డిగ్రీ ఇచ్చారు. అది పట్టుకొని నేను వీళ్ళకి చూపిస్తే వాళ్ళు లెక్క చేయలేదు. అయితే నేను ఇదే భూమిలోకి వచ్చా గతంలో. వస్తే ఈ కౌలుదారు ఈ ఆయకం పెట్టుకున్న సాయిబాబాని అడ్డం పెట్టుకొని ఈ కౌలుదారులు నా మీద దౌర్జన్యానికి వచ్చారు. ఎంతగా అంటే నేను ట్రాక్టర్ని తెచ్చుకున్న, కిరాయి ట్రాక్టర్ని దున్నించుకోవడానికి, ఆ ట్రాక్టర్ తగలబెడతానని చెప్పేసి ట్రాక్టర్ మీదకి పోయారు. అది వీడియో కూడా ఉంది గతంలో.
దాంతో ట్రాక్టర్ పారిపోయాడు భయపడి. ఇంకా ఆ తర్వాత నేను కూడా చేసేది లేక వెనక్కి పోయి, ఎందుకంటే నేను ఒంటరిగాడిని, నేను మా పిల్లంతా హైదరాబాద్లో ఉంటారు కాబట్టి నేను ఒంటరిగాడిని కాబట్టి వాళ్ళు 10 మంది ఉన్నోళ్ళు కాబట్టి ఆ విధంగా దౌర్జన్యం చేస్తే నేను వెనక్కి పోయి మళ్ళీ వకీలు పెట్టి ఏదో కోర్టులో ఈపీ దాఖలు చేద్దాం అనుకున్నాము, అది అయింది. అయినా నా అంటే కోర్టు మాకు పెర్పెక్చువల్ ఇంజెక్షన్ విత్ డిగ్రీ అని నాకు పూర్తి హక్కు ఇచ్చింది కాబట్టి నేను భూమి మీదనే ఉండి పోరాడాల్సి ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు భూమి మీదకి వచ్చాను. వస్తే సాయిబాబా కొడుకు, ఈ పక్కన కౌలుదారు సముద్రాల సైదులు వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఏదో మళ్ళీ అడ్డుపడడానికి కోసం తయారయ్యారు. కాకపోతే ఇక నేను కాస్త నా వెనకాల కాస్త ఎక్కువ మంది ఉండేసరికి తగ్గారు. మళ్ళీ పైగా మీరు దున్నిపోయినా కానీ ఆ తర్వాతనే మేము దున్నుతాం అని చెప్పేసి వాళ్ళు ఛాలెంజ్లు చేస్తున్నారు. ఏమైనా ఈ భూమి కోర్టు వారు నా భార్య పేరు మీద డిగ్రీ ఇచ్చారు, నాకు పూర్తి హక్కు ఉంది కాబట్టి నా హక్కుని నేను కాపాడుకోవటం కోసం నేను పోరాడుతున్నాను.
మీకు ఎప్పుడు జరిగిందండి ఇది? ఇప్పుడు మీకు కోర్టులో ఎన్ని రోజులకు జరిగింది కోర్టు?
2011లో కోర్టులో వేస్తే 2022లో తీర్పు వచ్చింది, డిగ్రీ వచ్చింది నాకు. 23లో నేను ఇక్కడ పొలంలోకి వస్తే వాళ్ళు నన్ను నేను తెచ్చిన ట్రాక్టర్ని తగలబెడతామని నన్ను బెదిరించారు. వెనక్కి పోయాను. మళ్ళా సరే కోర్టులో ఈపీ దాఖలు చేశాను. మళ్ళీ ఇప్పుడు నా హక్కు నేను నిలబెట్టుకోవడం కోసం మళ్ళా పొలంలోకి వచ్చాను. వాళ్ళు ఇప్పుడు అడ్డుపడటం కోసం ప్రయత్నం చేసి వచ్చారు. కాకపోతే జనాన్ని ఎక్కువ చూసి వెనక్కి తగ్గారు. ఇది పరిస్థితి.
మళ్ళీ.
గతంలో నా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళా వాళ్ళు నా హక్కుని నా భూమిని నాకు కాకుండా చేయటం కోసం మళ్ళీ ప్రయత్నం చేస్తారు అనే ఉద్దేశంతో నేను నా బంధువర్గాన్ని అందరినీ కూడేసుకొని కాస్త ఎక్కువ మందిని కూడేసుకున్నాను. ఇదే నాకు రక్షణగా ఉంది.